విద్యార్థిని విద్యార్థులారా, ఈ చక్కని కథను వినండి. కథ విన్న తర్వాత అడిగిన ప్రశ్నలకు జవాబులు చెప్పండి. ఈ కథ పేరు ఆశీర్వాద బలం. ప్రయాణికుల నిండుగా ఉన్న బస్సు గమ్యస్థానానికి బయలుదేరింది. ఒక ఘాట్ రోడ్డులో బస్సు ప్రయాణిస్తుండగా అకస్మాత్తుగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం ప్రారంభమైంది. ప్రయాణికులందరూ చూస్తుండగానే బస్సుకు ముందు వైపు కాస్తంత దూరంలో ఒక చెట్టుపై పిడుగు పడింది. డ్రైవర్ చాకచక్యంతో బస్సును ముందుగానే నిలిపివేశాడు. ఆ చెట్టు మరో పక్కకు ఉన్న లోయ వైపు విరిగి పడిపోయింది. వీరి మార్గానికి అడ్డు రాలేదు. కొద్దిసేపటి తర్వాత బస్సు మళ్ళీ బయలుదేరింది. ప్రయాణికులందరిలో కాస్త భయం మొదలయ్యింది. అందరూ ఊపిరి బిగబట్టుకొని కూర్చున్నారు. బస్సు మరో కిలోమీటరు వెళ్ళిందో లేదో మరో పిడుగు బస్సుకు సమీపంలోని చెట్టును పడగొట్టింది. డ్రైవర్ మళ్ళీ చాకచక్యంతో బస్సును నిలిపివేశాడు. ఇలా మూడుసార్లు జరిగింది. ప్రయాణికులు అందరిలో భయం తారాస్థాయికి చేరింది. అరుపులు ఏడుపులు ప్రారంభమయ్యాయి. వారిలో ఒక పెద్ద మనిషి ఇలా అన్నాడు, చూడండి, ఈరోజు పిడుగు ద్వారా మరణం రాసిపెట్టి ఉన్న వ్యక్తి ఎవరో మనతో పాటు ఈ బస్సులో ఉన్నాడు. అతని కర్మ మనకు చుట్టుకొని అతనితో పాటు మనందరం చావవలసి వస్తుంది. అందువల్ల ఒక్కొక్కరం బస్సు నుండి దిగి ఎదురుగా ఉన్న చెట్టును ముట్టుకుని మళ్ళీ వచ్చి బస్సులో కూర్చుందాం. మరణం రాసి ఉన్న వ్యక్తి ఆ చెట్టు ముట్టుకోగానే పిడుగుపాటుతో మరణిస్తాడు. మిగిలిన వారందరం క్షేమంగా వెళ్ళొచ్చు. ఒకరి కోసం అందరం చావాలో, అందరి కోసం ఒక్కరు చావాలో నిర్ణయించుకోండి అన్నాడు. చివరకు ఒక్కొక్కరుగా వెళ్ళి చెట్టును ముట్టుకుని చావడానికి సిద్ధపడ్డారు. మొదటగా ఆ పెద్ద మనిషే భయపడుతూ భయపడుతూ వెళ్ళి చెట్టును ముట్టుకున్నాడు. ఏమీ జరగలేదు. అమ్మయ్య అనుకుంటూ ఊపిరి పీల్చుకొని క్షేమంగా తిరిగొచ్చి బస్సులో కూర్చున్నాడు. ఇలా ఒక్కొక్కరు భయపడుతూనే వెళ్ళి ఆ చెట్టును ముట్టుకుని మళ్ళీ వచ్చి బస్సులో కూర్చోసాగారు. చివరికి బస్సులో ఒకే ఒక్క ప్రయాణికుడు మిగిలాడు. ఇక మరణించబోయేది అతడే అనుకుంటూ అందరూ నిశ్చయమైపోయారు. అందరూ అతడి వైపు కోపంతో చూస్తున్నారు. అతను భయపడి ఆ చెట్టును ముట్టుకోవడానికి నిరాకరించాడు. కానీ బస్సులోని మిగిలిన ప్రయాణికులు అందరూ, నీ ఒక్కడి వల్ల మేమందరం మరణించాలా అంటూ బలవంతంగా అతడిని బస్సు నుండి కిందకి నెట్టివేశారు. చేసేది లేక ఆ చివరి వ్యక్తి భయంతోనే వెళ్ళి ఆ చెట్టును ముట్టుకున్నాడు. వెంటనే పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతో పిడుగుపడింది. తరువాత భయంకరమైన శబ్దం వచ్చింది. అయితే ఆ పిడుగు పడింది ఆ చివరి వ్యక్తి పైన కాదు, ఆ బస్సు పైన. అవును, ఆ బస్సుపై పిడుగుపడి బస్సులోని వారందరూ మరణించారు. నిజానికి ఆ చివరి వ్యక్తి బస్సులో ఉండడం వల్లనే అప్పటిదాకా ఆ బస్సుకు ప్రమాదం జరగలేదు. అతని పుణ్యఫలం, దీర్ఘాయుష్షు మిగిలిన వారందరినీ కాపాడింది. ఈ కథలో మనం తెలుసుకోదగింది ఏంటంటే, ఈ కథలో లాగానే మన జీవితంలో సాధించిన విజయాలలో కానీ, ఆపదల నుండి బయటపడిన సందర్భాలలో కానీ ఆ గొప్పంతా మనదే అనుకుంటాం. కానీ ఆ పుణ్యఫలం మన తల్లిదండ్రులది కావచ్చు, జీవిత భాగస్వామిది కావచ్చు, పిల్లలది కావచ్చు, తోబుట్టువులది కావచ్చు, మన పక్కన ఉన్నవారిది కూడా కావచ్చు. అందుకే మనం బాగా ఉన్నామంటే అది మన ఒక్కరి కృషి ఫలితమే కాదు, ఎంతోమంది ఆశీర్వాద బలం అని మనం గుర్తించాలి. కథ విన్నారుగా పిల్లలు. ఇప్పుడు క్రింద ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, ఈ కథలో ఎన్నిసార్లు పిడుగు పడింది? రెండవ ప్రశ్న, బస్సు ఏ రోడ్డుపై ప్రయాణిస్తుంది? మూడవ ప్రశ్న, ఈ కథలో చాకచక్యంతో వ్యవహరించింది ఎవరు? నాలుగవ ప్రశ్న, బస్సుపై పిడుగు ఎప్పుడు పడింది? ఇక ఐదవది మరియు చివరి ప్రశ్న, ఈ కథ నుండి నీవు ఏమి గ్రహించావు? వీటికి సమాధానాలు వ్రాసి సెలవుల అనంతరం మీ ఉపాధ్యాయుడికి చూపించండి. ధన్యవాదములు.